కూటి కోసం కోటి కష్టాలు. అయితే ఆ కూటిని పండించేందుకు ఇప్పుడు నీటి కష్టాలు తప్పడం లేదు. రాష్ట్రాల నుంచి గ్రామాల వరకు నీటి పంపిణీలో వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ గ్రామంలో మాత్రం పరిస్థితి అందుకు భిన్నం. రైతు కష్టం మరో రైతుకే తెలుస్తుందని ఈ గ్రామస్తులంతా నిరూపించారు. అందుబాటులో ఉన్న నీటిని సమంగా పంచుకుని పంటల్ని పండిస్తూ ఒకరికి ఒకరు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
అందరికీ ఆహారాన్ని పండించే రైతన్నలకు అన్నీ అవరోధాలే. విత్తనం వేసింది మొదలు పంట కోత వరకు, ఎరువుల నుంచి సాగునీటి వరకు ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి రైతులు పంటలు పండిస్తారు. ప్రధానంగా రైతులు కరవు పరిస్థితుల్లో సాగునీరు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అంతో ఇంతో అందుబాటులో ఉన్న నీటితో పంటలు పండించి సాగు మధ్యలో నీటి కొరతతో నష్టపోతున్నారు. ఇదే పరిస్థితి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలంలోని ముత్యాలపాడు గ్రామంలోనూ ఎదురైంది. కాని అక్కడి రైతులు మిగతా రైతులకు భిన్నంగా సాగు పనులు చేపట్టారు. నష్టాలను అరికడుతున్నారు. ముత్యాలపాడు గ్రామంలో చెరువు కింద 800 ఎకరాల వరకు ఆయకట్టు ఉంది. ఇటీవల కురిసిన వర్షానికి చెరువులో కొద్దిపాటి నీరు చేరింది. అయితే ఈ నీరు ఆయకట్టుకు సరిపోదు. అలా అని ఉన్న నీటిని వృధా చేసుకుంటామా? పంట సాగు చేసి నీటి కొరతతో పంటను ఎండబెట్టుకుంటామా అన్న ప్రశ్న తలెత్తింది ఆ గ్రామంలో. ఈ సమస్యను పరిష్కరించేందుకు గ్రామస్తులంతా ఏకమయ్యారు. సాధ్యాసాధ్యాల గురించి చర్చించుకున్నారు. ఉన్న నీటితో ఎంతవరకు పంటలు పండించవచ్చో అంచనా వేశారు. గ్రామంలో 800 ఎకరాలు ఉంటే 400 ఎకరాల్లోనే పంట సాగు చేసేందుకు నిర్ణయించారు. పంట వేయని రైతులకు ఎకరానికి ఇంత ధాన్యమిస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారు. దీంతో మిగిలిన రైతులు పంట సాగుకు విరామం ప్రకటించారు. అయితే పండించిన వారు ఎకరాకు 10 సెంట్లలో పండిన ధాన్యమిస్తారు. ఇలా ఈసారే కాదండోయ్, వర్షాలు సరిగా కురవని పక్షంలో ఇలా 4 సార్ల వరకు పరస్పరం అర్థం చేసుకుంటూ సాగులో ముందుకు సాగుతున్నారు.
మా చెరువు కింద ఏంటంటే వర్షాధారంతో పెట్టుకునే పైర్లు తెలుగు గంగ ఇటీవల వచ్చినాయి. తెలుగు గంగ నీళ్లు వర్షాధారకం చేసేటప్పుడు ఏంటంటే మాకు నీళ్లు తక్కువ వచ్చినప్పుడు, చెరువులో తక్కువ వచ్చినప్పుడు మేమేంటంటే రైతులందరం సర్దుబాటుగా కూర్చొని ఇగో ఈ రోడ్డు మీద మధ్య రోడ్డు మీద గోటు మాదిరి పెట్టుకొని అందరు రైతులు కలిసి మాట్లాడుకొని ఈ పండదయ్యా ఈ ఎకరాలు 800 ఎకరాలు 400 ఎకరాలు వేసుకుందాం, ఈ పల్లాం తుంకింద వేసుకుందాం, మిట్టోళ్ళందరూ మా కైల మీద వచ్చి వేసుకోండి, తలా ఒక అర ఎకరా వేసుకొని పండించుకుందాం అని ఆ ఉద్దేశంతో మేము 4-5 దఫాలుగా మాకు తెలుగు నీళ్ళు రాకుండా చేసుకున్నాం. ఈ విధంగా మధ్యస్థం ఆ విధంగా చేసుకున్నాం. ఉట్టి చెరువులో నీళ్లు ఉన్నప్పుడైతే ఆ విధంగా చేసుకున్నాం. ఇప్పుడు ఏంది మధ్య ఏంటంటే మిట్టకాలం కూడా కొంతమంది ఆపేసుకొని వాళ్ళకి 10 సెంట్లు ఇస్తాం ఎకరాకి మేము అని చెప్పేసి మీకు నాకు ఇబ్బంది పడకుండా రైతులకి ఎకరాకు పుడ్డుడ్లు చేస్తే పుడ్డుడ్లు మిగతా వస్తుంది, మీకు పెట్టుబడి పెట్టి చేసినా మీకు మిగిలిపోయేది ఆ పుడ్డుడ్లే కదా, ఆ పుడ్డుడ్లు మాత్రం మేము కింద వాళ్ళు ఇస్తాం, మీరు చేసుకుంటే, లేదంటే మేము తలా ఒక ఎకరా ఇస్తాం, మీరు మిట్టోళ్ళు కిందకు వచ్చేయండి అని చెప్పాం వాళ్ళని. మీరు 10 సెంట్లు 10 సెంట్లు మేము ఎక్కడ పోయి వేసుకునేది, ఎవరికైనా ఏడ వేసుకునేది మాకు ఉండొద్దు, మాకు పుడ్డుడ్లు లెక్కన ఎకరా ఇచ్చేస్తే మేము రాము, మీరు పుడ్డుడ్లు లెక్కన ఇచ్చేయండి అని మాట్లాడిన తర్వాత సరే అట్టా ఇస్తామని ఒప్పుకున్నాం.
మేము ఇట్లా 800 ఎకరాల మాగాణి ఉంది మాకు.
ఈట నీళ్ళు కొంచెం తక్కువగా ఉండే దానివల్ల మెట్టు చాల కింద ఎకరాకి నిన్నే పుట్టెడు లెక్కనిచ్చి కొరవ పండించుకుంటున్నాము. మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, ఆయకట్టు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అందరూ అదే విధంగా చేసుకుంటున్నాము.
ఓ పొలంలోని నీరు మరో పొలంలోకి వెళ్లకుండా చేసి కేసులు పెట్టుకుంటున్న ఇటువంటి రోజుల్లో కూడా ఇలా ఓ గ్రామంలోని రైతులంతా ఒకరికి ఒకరు సహకరించుకోవడంతో ఈ గ్రామం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.